నేను ఏ గుడికి పోను, ఏ పూజలు పునస్కారాలు చేయను, ఏ నోములు వ్రతాలు కూడా చేయను. నేనైతే భగవద్గీత చదివాను, భాగవత పురాణాలు చదివాను, ఉపనిషత్తులు చదివాను. వీటి యొక్క సారాన్ని నేను గ్రహించాను. నా యొక్క జీవన విధానాన్ని మార్చుకున్నాను. సమాజంలో నాకున్న లక్ష్యమేంది, నా ధర్మమేంది అని అనేక విషయాలు నేర్చుకున్నాను. ప్రకృతి పట్ల ఆరాధ్య భావంతో జీవిస్తున్నాను. సమాజం పట్ల ప్రేమపూర్వకంగా మెదులుతున్నాను. నేను చదివిన, నేను తెలుసుకున్న ఆ గ్రంథాల యొక్క, ఆ భగవంతుని యొక్క సారాంశాన్ని నేను గ్రహించాను కాబట్టి సింపుల్, పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయద్యతి అని శ్రీకృష్ణ భగవానుడు మనకు చెప్పినట్టుగా మనకి ఎలాంటి ఖర్చు లేదు. సింపుల్. నేను నీకు నీ ముందట నీ యోగక్షేమాలను నేను చూసుకుంటా అని చెప్పి భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు మనకు హామీ ఇస్తున్నాడు. ఈ ప్రకృతి పట్ల, ఈ సకల జీవరాశుల పట్ల నేను ప్రేమపూర్వకంగా నా యొక్క జీవన విధానాన్ని నడిపిస్తూ జీవిస్తూ ఉన్నాను. మరి ఈ నోములు, ఈ వ్రతాలు, ఈ పూజలు, ఈ గుళ్ళ చుట్టూ, ఈ గోపురాల చుట్టూ, ఈ తీర్థయాత్రలు చేసేటోళ్ళ జీవన విధానంలో ఏదైనా మార్పు అనేది వస్తుందా అనంటే నేను గమనించిన కాడికి, నేను చూసిన కాడికి ఆ తీర్థయాత్రలకు పోయి రాగానే ప్రసాదం పంచి పెడతారు. కానీ వాళ్ళ అన్నదమ్ముల మధ్యలో ఉన్న ద్వేషాన్ని మాత్రం పోగొట్టుకోరు. అక్కచెల్లెళ్ళ మధ్యలో ఉన్న ద్వేషాన్ని మాత్రం పోగొట్టుకోరు. ఓ శత్రువును ప్రేమించరు. ఇక నువ్వు ఈ పూజలు ఎందుకు, ఈ వ్రతాలు ఎందుకు, ఈ గొల్లు గోపురాలను తిరగడం ఎందుకు? మనిషిని మనిషిని ప్రేమించని ఈ భక్తి ఎందుకు, ఈ సాంప్రదాయం ఎందుకు? అందుకే నేను అంటున్నాను, మనిషిని మనిషి ప్రేమించినప్పుడు సకల జీవరాశుల పట్ల ప్రేమానురాగాలతో మెలగడమే ఆ భగవంతునికి మనం ఇచ్చే నివేదన, మనమిచ్చే సాంప్రదాయం, మనమిచ్చే పూజ, మనము తిరిగే సకల గుళ్ళు గోపురాలు, సకల తీర్థయాత్రలు కూడా ఇది చేస్తే సరిపోతుంది. అంతకు మిక్కిలి ఆ భగవంతుడు ఆ దేవుడు మన నుంచి ఏమీ కోరుకుంటలేడు. ఇది మొదలు చేద్దాం. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు మనకు తెలియజేయడం అనేది జరిగింది. అనన్య భావంతో ఎవరైతే నన్ను పూజిస్తారో వాళ్ళ యొక్క యోగక్షేమాలను నేను చూసుకుంటాను అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో తెలియజేయడం అనేది జరిగింది. ఈ సకల వేదాలన్నింటినీ చదివినా కూడా కంక్లూజన్ కొరకు, మళ్ళీ ఆన్సర్ కొరకు, కోడింగ్ చేయడం కొరకు భగవద్గీత దగ్గరికే వస్తారు. మీరు ఎక్కడైనా గమనించండి. అంతటి ప్రామాణికమైన గ్రంథంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన విషయాల్ని మనం ఎందుకు పట్టించుకోవడం లేదు? ఈ సాంప్రదాయాల పేరుతో, ఈ పూజా విధానం పేరుతో ఈనాడు కొన్ని లక్షల కోట్ల బిజినెస్ అనేది జరుగుతూ ఉంది. ఉన్నవాడు చేసుకోవడంలో తప్పు లేదు, ఉన్నవాడు ఖర్చు పెట్టడంలో తప్పు లేదు. మనం అసలే లేని వాళ్ళము, రోజు కూలిగాళ్ళము, నెల జీతగాళ్ళము, సంపాదన సంపాదన అంతా ఇలా వృధాగా ఖర్చు పెడితే మన పిల్లలకి ఏమిస్తాం? మనకు ఆర్థిక సెక్యూరిటీ ఎక్కడుంటుంది? అక్కడ పెట్టే పైసలు మన పిల్లల చదువుల కొరకు ఖర్చు పెడదాం, మన పిల్లల బట్టల కొరకు ఖర్చు పెడదాం, మన పిల్లలు తినే పౌష్టిక ఆహారం కొరకు ఖర్చు పెడదాం. కానీ ఏడాదికి ఒకసారి 1 లక్ష 2 లక్షల రూపాయలు పెట్టి పండుగ చేయడం అవసరమా? చేయకపోతే కొడతాడా? ఇదంతా మన మెదళ్ళలో, మన మనస్సులలో తెలివిగా మన నుంచి ఆర్థిక దోపిడీ చేయడానికి పన్నిన ఒక కుట్ర. దీన్ని అర్థం చేసుకోవాలి, దీన్ని అర్థం చేసుకోవాలి. మనకు ఉన్న గ్రంథాలను చదవాలి. చదివినప్పుడు మనకు అర్థమవుతుంది ఏది మంచి, ఏది చెడు, ఏది పూజ, ఏది ఖర్చు. ఒకసారి ఆలోచన చేద్దాం. జై హింద్, జై భారత్.